సర్వాన్ దేవా సర్వకామానుభోగాన్ సర్వాన్ జీవాన్ సర్వబంధాన్ విహాయ ఏకం దత్తం త్వాం శరణ్యం ప్రపద్యే జ్ఞాతం తత్వం హ్యంతిమే వార్ధకేవా. సర్వదేవతలను, సర్వ కోరికలను, సర్వభోగములను, సర్వజీవులను, సర్వబంధములను త్యజించి దత్తుడైన నిన్ను ఒక్కడినే శరణము చొచ్చుచున్నాను. కనీసము ఈ చిట్ట చివరి వార్ధక దశలోనైనను సత్యమైన జ్ఞానము కలిగినది కదా. సంకల్పమాత్రమపి తే జగదస్తి సర్వం పాపం భవేదపి చ పుణ్యమయి త్వదిష్టే త్వచ్ఛాసనం ప్రథమధర్మమనుత్వదిచ్చ నిత్యం తతో భయమిదం మహదేవదేవా. దేవా దత్తా, ఈ సమస్త జగత్తు నీ సంకల్ప మాత్రమే అయినను నీవు సంకల్పించినచో పాపము కూడా పుణ్యముగా మారవలసినదే అయినను నీవు సృష్ట్యాదిలో ఏర్పాటు చేసిన నీ ఆజ్ఞల రూపమైన ధర్మశాస్త్రములను అనుసరించియే నీ సంకల్పములు నిత్యము జరుగుచుండును. కావున నా పాపములు పుణ్యములుగా మారవను మహాభయము కలుగుచున్నది. ఫలం హి కష్టం మమ పాపకర్మణః త్వదీప్సితాజ్ఞా మనుభోగ్యమేవ హి. అతో గురో దత్త నివారకం హ్యాఘాత్ దదాసి మే జ్ఞానముపాయమాదిమం. నా పాపకర్మల ఫలములే ఈ కష్టములు. నీ సంకల్పములైన ఆజ్ఞల రూపములైన ధర్మశాస్త్రముల ప్రకారముగా ఈ కష్టములను అనుభవించియే తీరవలయును. అసలు ఈ పాపకర్మలను చేయకుండా చేయగలుగు జ్ఞానమే మూలమైన ఉపాయము. అందువలన గురురూపుడవైన దత్త, అట్టి జ్ఞానమునే నాకు ప్రసాదించుచున్నావు. ఇదం రహస్యమజ్ఞాయ పాపనాశక్రియాకరాః కలౌ జీవంత్యమీ విప్రాః జీవంతు జ్ఞానబోధకాః. ఈ రహస్యమును తెలియక చేసిన పాపములను పోగొట్టుదమని జపహోమాది కర్మలను చేయుచు ఈ బ్రాహ్మణులు ఆ కర్మలందు పొందు దక్షిణలతో జీవించుచున్నారు. కానీ వీరు జ్ఞానమును బోధించుచు గురుదక్షిణలతో జీవించవచ్చును కదా.